శ్రీమాత్రే నమః. నా మిద్దె తోట అప్డేట్. సన్న వంకాయలు
ఆ,
చిన్న కుండీలో గుత్తులు గుత్తులుగా కాసినాయి.
కనుక్కున్నావా కరెంట్ అతన్ని?
ఈ గుత్తి వంకాయ
నెంబర్ నెంబరు ఆ, నిన్న రామకృష్ణ వాళ్ళు ఫోన్ చేశారు. రేపు ఆయన్ని కరెంట్ ఆయన్ని మనం అప్లికేషన్ పెట్టాలి. అప్లికేషన్ పెడితే వాళ్ళు ఎన్ని రోజులకి ఇస్తారా మీటర్ అనేది? నువ్వు ఊరికి వెళ్ళి నెంబర్ అను పేరు కనుక్కో. ముందర అప్లికేషన్ పెట్టాలి. మన షాంపులను ఫోటో స్టాటు, ఆధార్, రామకృష్ణ ఆధార్ కార్డు ఏంది సంతకం అంటే ఏముంది, నేను పెట్టేస్తాను. దానికి ఏముంది, పెడితే మనం వాళ్ళకు పది రోజులు పట్టిద్దో పదిహేను రోజులు పట్టిద్దో మరి. అది రేపు ఆ ఫోన్ చేసింది గాయత్రి నిన్న.
మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు ఇక్కడ ఉన్నాయి. బెండకాయలు, నేతి బీరకాయ, వైట్ పొట్లకాయ, నేతి బీరకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు, రెడ్ బెండ, రౌండ్ సొరకాయ ఎంత ముద్దుగా ఉంది. ఈ సంవత్సరం పొట్లకాయలు విపరీతంగా కాసినాయి మిద్దె తోటలో నాకు. కొన్ని పిచ్చుక పొట్ల, కొన్ని లాంగ్ పొట్ల వంకాయలు.
పొట్లకాయ, గోంగూర, బెండకాయలు, రెడ్ బెండ. నేను హార్వెస్ట్లు మీకు ఎందుకు చూపించట్లేదంటే, నేను ఏ రోజు కావాల్సిన వెజిటబుల్స్ ఆ రోజు కట్ చేసుకుంటున్నాను. అందుకని మీకు గార్డెన్ అప్డేట్ ఇస్తున్నాను. పొట్లకాయ, నిన్న లాంగ్ బీన్స్ చాలా కట్ చేసుకున్నాను. తర్వాత ఈరోజు వీడియో అప్డేట్ తీసి చూపిద్దాం అనిపించి చూపిస్తున్నాను. సిలోన్ బచ్చలి, గోంగూర, గోంగూర ఎంత హైట్ పెరిగిందో. ఇది వర్షాలకి ధనాస గోంగూర పుల్లగా ఉంటుంది, పులుపు కారిపోదు. అదే మామూలు గోంగూర అయితే పులుపు తగ్గుతుంది, కానీ ఈ ధనాస గోంగూరకి పులుపు తగ్గదు, చాలా పుల్లగా ఉంటుంది. వర్షాలకు గోరుచిక్కుడుకాయలన్నీ పడిపోయినాయి, హైట్ పెరిగి గోరుచిక్కుడుకాయలు. కొన్ని సీడ్స్, కొన్ని హార్వెస్ట్లకి. తోటకూర బ్లాక్ గ్రో బ్యాగ్లో ఇక్కడ తోటకూర. నేతి బీరకాయలు ఆ సీజన్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మళ్ళీ ఇలా అల్లించుకుంటున్నాను. చామదుంపలు, వంగ, గోంగూర, పొట్లకాయ, గుత్తి వంగ. బలంగా ఉన్నప్పుడు ఇలా నల్లగా ఉంటాయి, గుత్తులు గుత్తులుగా కాసినాయి. ఈ మామూలు వంగ అయినా కాయ చాలా లావుగా వచ్చింది, బలంగా ఉండి గుత్తులు గుత్తులుగా కాసినాయి.
కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేసేవాళ్ళు వంగని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇక్కడ ఈ బ్లాక్ టబ్లో మూడు వంగ మొక్కలు నాటాను. నల్లటి గుత్తి వంగ, మామూలు వంగ గుత్తిది. చిట్టి చిట్టి గుత్తి వంకాయలు ఇవి హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయి. చిట్టి చిట్టి గుత్తి వంకాయలు ఇవి. గ్రో బ్యాగుల్లో టమాటా మొక్కలు నాటుకున్నాను, బాగా గ్రోత్ ఉంది. శ్రీమాత్రే నమః.